వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ రెడీ. మా చిన్నమ్మకి. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఎందుకు వీడియోలు చేయలేదంటే నాకైతే అసలు కొంచెం ఒంట్లో బాగాలేదండి. అందుకని చెప్పి ఇక వీడియోలు చేస్తాం కూడా అవ్వలేదన్నమాట. చాలా రోజుల నుంచి నాకు ఒంట్లో బాగోట్లేదు. ఇక హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటున్నాను. ఇక చాలా రోజుల నుంచి మీతో కూడా నేను మాట్లాడట్లేదు కదా, సరే అని చెప్పి ఇప్పుడు కొంచెం ఎనర్జీ తెచ్చుకొని ఇక మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఈ రోజైతే నేను ఏం చేస్తున్నానంటే ఇదిగోండి, chickenbiryani అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఎసరైతే నేను వేరేగా దమ్ చేస్తున్నానండి. అందుకని చెప్పి ఎసరైతే పెట్టి పొయ్యి వెలిగించుకున్నాను. ఈలోపు మనం ఇది కలిపేసుకుందాము. 2 స్పూన్లు పచ్చి మసాలా అనమాట. ఈ పచ్చి మసాలాలో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు, యాలకులు, మిరియాలు అన్నీ వేసిన పేస్ట్ అండి ఇది. ఇది వేసిన తర్వాత నెక్స్ట్ మన మంచి మన చేత ఆడిచ్చే కారం అనమాట. నేను అసలు చాలా వాటికి ఈ మధ్య దూరంగా ఉన్నాను. ఈ కారానికి కూడా చాలామంది ఆర్డర్ చేసినా కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాను. ఇక ముందు అలాగేం కాదు, ఎవరైనా సరే ఆర్డర్లు పెట్టేసుకోవచ్చు అనమాట. కారం అనేది నేను ఇస్తూ ఉంటా. వాళ్ళు ఆర్డర్ చేస్తున్నా మరి చేసేదేం లేక నేను వెళ్ళలేకపోయినా ఇక మా పిల్లలు కానీ లేకపోతే మా వారు కానీ వెళ్ళి కొరియర్ చేస్తున్నారనమాట. ఇక నుంచి నేను కొంచెం ఎనర్జీ తెచ్చుకొని రోజు ట్యాబ్లెట్లు అవి వాడుతున్నాం కాబట్టి కొంచెం రికవర్ అయ్యానమాట. ఇక నా డైలీ వీడియో పెట్టినా పెట్టకపోయినా మీకైతే మాత్రం నేను 2-3 సార్లు, అదే 2 రోజులకు ఒకసారి కానీ అలా అయినా సరే మీకు మీ ముందుకు ఇక కనిపిస్తూ ఉంటానండి. ఓకేనా? ఇప్పుడైతే మనం మసాలా వేసుకున్న తర్వాత కారం అయితే వేసేసుకున్నాము. కారం వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, ఇదిగోండి మనకి బిర్యానీకి సరిపడ్డ సాల్ట్. ఈ ఎసర్లో కూడా సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే మనకి రైస్కి సాల్ట్ అనేది పట్టాలండి, లేకపోతే టేస్ట్ బాగోదు. అందుకని చెప్పి నేను ఎసర్లో కూడా సాల్ట్ వేసేసుకున్నాను. కొంచెం పెరుగు వేయడం వల్ల ఏంటంటే మనకి చికెన్ ముక్క అనేది మెత్తగా పిండి పిండిగా ఉండిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. అందుకని చెప్పి నేను పెరుగు కూడా వేసుకుంటాను. ఇక నెక్స్ట్ నిమ్మకాయ ఓ చెక్క వేసుకుందాము.
ఈ నిమ్మకాయ వేయడం వల్ల ఏంటంటే మనకి చికెన్ పీస్ అనేది పుల్ల పుల్లగా టేస్ట్గా చాలా బాగుండిద్ది. అందుకని చెప్పి నేను ఒక చెక్క వేసుకుంటున్నానండి, నిమ్మకాయ అయితే వేయట్లేదు. ఈ నిమ్మకాయ వేస్తే టేస్ట్ బాగుండిద్ది కదా అని చెప్పి వేస్తున్నాను. ఇదిగోండి నెక్స్ట్ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా. దీంట్లో కూడా కొత్తిమీర వేసేసుకుందామండి. ఎసర్లో కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాము. చూడండి బిర్యానీ మసాలా అయితే నేను చక్కగా విడిగా తీసుకొచ్చేసుకున్నాను. ఒక చెక్క వేసుకుందాం, ఎందుకంటే అందులో చెక్క వేసుకుంటాం కాబట్టి ఒక్కొక్కటి వేసుకుంటే మనకి అంత ఘాటు ఉండదు అనమాట. మా పిల్లలు కొంచెం ఘాటు ఎక్కువైనా తినరు, అందుకని చెప్పి నేను ఒక్కొక్కటే వేసుకున్నాను. నెక్స్ట్ ఇగో ఇందులో కూడా వేసుకుందాము. ఇదిగోండి బిర్యానీ ఈ పువ్వు అసలు మంచి ఘాటు అండి, ఎంత ఘాటు అంటే అంత ఘాటు. 2 లవంగాలు, ఇగోండి దాల్చిన చెక్క, ఒక ఇంచు చెక్కని 3 ముక్కలు చేశాను. మరాఠీ మొగ్గ అన్నీ వేసేసుకున్నాం కదా. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఒక్కసారి కలిపేసుకుందాము. ముక్కలు కూడా అందుకనే పెద్ద పెద్ద ముక్కలుగా కొట్టించుకొచ్చేసాము. బిర్యానీకి ముక్కలు మనకి పెద్దగా ఉంటేనే బాగుంటాయి కదా అని పెద్ద ముక్కలు కొట్టించామన్నమాట. మీరు మాత్రం మా వీడియోల్ని అస్సలు చూడకుండా ఉండమాకండి. ఇదేంటబ్బా వీడియోలు ఈ మధ్య పెట్టట్లేదు అని చెప్పి మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేయకుండా మాత్రం ఉండొద్దు. ప్లీజ్ మీరు అర్థం చేసుకుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా ఛానల్ కూడా మీరు అందరూ చూస్తారని మిమ్మల్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒంట్లో బాగున్నప్పుడైతే మనం చేసేది ఏం లేదు కదండి, మరి మనకి ప్రాణం కన్నా ఏది ఎక్కువ కాదు కాబట్టి అందుకని చెప్పి మేమైతే వీడియోలు చేయలేదన్నమాట. ఒంట్లో బాగోక కేవలం మీరు మమ్మల్ని అర్థం చేసుకొని మా వీడియోలు ఇంకా మీరు చూస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇక ముందు డైలీ ఒకవేళ రాకపోయినా 2 రోజులకు ఒకసారైనా వీడియో అనేది వచ్చిద్దండి. ట్రై చేస్తాను నేను, మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాము. ఇక తర్వాత ఇక దేవుడు ఇదే అనమాట. ఎందుకంటే మీతో మాట్లాడి నాకు చాలా రోజులు అయిపోయింది, నాలో నేనే మాట్లాడుకుంటున్నాను అనమాట, అలవాటు అయిపోయి. మిమ్మల్ని అయితే నేను చాలా మిస్ అయ్యాను అనమాట. ప్లీజ్ మీకు ఏ డౌట్ ఉన్నా నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలా అయితే కలిపేసుకొని ఒక పక్కనైతే పెట్టేసుకున్నాము. చేయి కూడా కడిగేసుకుందాం. ఇదిగోండి బిర్యానీ ఆచి బిర్యానీ మసాలా వేసుకుందాం.
దీంట్లో కూడా కొద్దిగా వేసేసుకుందాం. మనకి వేస్తే ఏంటంటే బిర్యానీ ఫ్లేవర్ బాగుండిద్దండి. ఇది వేస్తాం వల్ల మనకి బిర్యానీ కూడా టేస్ట్ డబుల్ అయిద్ది అనమాట. అందుకని చెప్పి వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఉప్పు కూడా ఈ ఎసర్లో వేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఘాటైనా ఇప్పుడు ఒంట్లో ఒకటి బాగోట్లేదు, ఎండాకాలం కదండి అని చెప్పి నేను కొంచెం లైట్గానే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకున్నాం కదా, స్టవ్ వెలిగించేసుకొని ఇదిగోండి పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాము. ఇదిగోండి మనమైతే ఇప్పుడు బాస్మతి బియ్యం రైస్ అయితే వేసుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే నేను ఓన్లీ బాస్మతి రైస్ అయితే వేయనండి. వేస్తే ఏంటంటే మనకి ఈ రైస్ అనేది అదే ఉడికిన తర్వాత ఉండలు కట్టేసిద్ది. మనం ఏం చేసినా సరే ఉండలు కట్టేసిద్ది అనమాట. మనం మామూలుగా బియ్యం రైస్, మామూలు రైస్ మన ఇంట్లో వాడుకుంటాం కదా, ఆ రైస్ ఈ రైస్ సగం సగం వేసుకుంటే ఏంటంటే చాలా బాగుండిద్ది, ఉండలు కట్టదు, పొడి పొడిగా వచ్చిద్ది. ఇప్పుడు మీకు బిర్యానీ చేసుకోవడం నేను చూపిస్తాను కదా, అందుకని చెప్పి నేను ఒక లోట అయితే వేసుకుంటున్నాను, ఎక్కువేం అవసరం లేదు. ఓకేనా? ఇదైతే చక్కగా మనం ఇప్పుడు కడిగేసుకుందాము బియ్యాన్ని. చక్కగా ఈ బియ్యాన్ని మనం ఇలా చక్కగా కడిగేసుకుందాము. ఎసరు కూడా మనకు బాగా మరిగిపోయిందండి, బియ్యం వేసేసుకోవాలి. ఇదిగోండి ఎసరు బాగా మరిగిపోయింది. బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాం. ఇదిగోండి మనం మసాలా పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. స్పూన్ అయితే వేసుకొని కలిపేసుకుందాం. ఇదిగోండి చక్కగా మనకి ఇది 70% ఉడకాలండి రైస్ అనేది, అప్పుడు మనం దమ్ వేసుకోవచ్చు. ఇదైతే మనకి రైస్ అయితే చక్కగా ఇదిగోండి కరెక్ట్గా మనం అనుకున్న స్టేజ్కి ఉడికిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఈ రైస్ అనేది చికెన్లో వేసేసుకుందాం. నిదానంగా వేసేసుకుంటే సర్దుకుంటే ఇలాగా. కొంచెం పుదీనా, అక్కడక్కడ పుదీనా వేసుకొని కొంచెం నీళ్ళు వేసేసుకుందాం. అంటే మిఠాయి రంగు లేకపోతే ఇలా కొంచెం పసుపు వేసి నీళ్ళు వేసుకోవచ్చండి, బాగుండిద్ది. కలర్ కూడా కలర్ఫుల్గా మనకి బాగుండిద్ది అనమాట. ఇక ఇలా మూత పెట్టేసిన తర్వాత ఈ నీళ్ళు ఉన్నాయి కదండి, బరువు పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టేసి బరువు పెట్టేసుకుంటే మనకి బరువు అనేది సరిపోద్ది. దమ్ వేసుకోవడం మనకి ఒక 20 నిమిషాలు అయితే పట్టిద్ది. కరెక్ట్గా మనకి 20 నిమిషాలు ఆగి వచ్చామంటే మనకి దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోద్ది. ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు అనమాట. లైక్ చేశారంటే మా వీడియో అనేది ఇంకా ఇంకా చాలా మందికి మన వీడియో అనేది వెళ్తుంది కాబట్టి వాళ్ళు కూడా మన వీడియోని చూసి లైక్ చేస్తారు. కాబట్టి మీరు కూడా చూసిన వాళ్ళందరూ మా వీడియోని లైక్ చేసి కొత్త వాళ్ళు కనుక చూసినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే చూద్దామండి మనకి ఎంతవరకు వచ్చిందో. వావ్, బాగా రెడీ అయిపోయింది బిర్యానీ. చక్కగా ఇదిగోండి పొడి పొడిలాడుతా చెప్పాను కదా మీకు, ఈ సగం ఈ సగం వేస్తే ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. హోటల్ బిర్యానీ స్టైల్లో వచ్చింది. ఇకైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంకా లేట్ చేయకుండా ఒక పట్టు అయితే పట్టేద్దామండి. నేను కూడా ఈ ఒంట్లో బాగుపడుందా మసాలా ఫుడ్ అనేది చాలా తక్కువగా తీసుకున్నాను అనమాట. ఈరోజు తినాలి, నోరు ఊరిపడుతుంది.
Hi friends.
Hi friends.
Hi friends.
Okay,
Wow.
దమ్ము కూడా బాగా అయింది. అదిగోండి చక్కగా ఉల్లిపాయ తింటావా? అది ఎప్పుడు తింటున్నారు? మన తింటలేదుగా. తిను, నిమ్మకాయ వేసుకోండి వేసుకోండి. పెరుగు చట్నీ అనమాట, రైతా. ఒక్కొక్కరు ఒకలా కలుపుకుంటారు, మేమైతే ఇలాగ చక్కగా కలుపుకుంటాం అనమాట. ఒక్కొక్కరు మందంగా కలుపుకుంటారు, మాకైతే ఇలా ఇష్టం. రైతా వేయినారా? వేయినా?
కొంచెం.
ఎలా ఉందో ఏంటో.
ఈరోజు చిన్న నీకు చిన్న పెరిగేసుకోవా?
తిండి పెరుగు.
కడుపు చల్లబడిపోద్ది అంటావా?
బిర్యానీ చూస్తేనే నోరు ఊరుతుంది, మరి ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. సూపర్గా ఉంది. చికెన్ ముక్క కూడా మరి మెత్తగా బాగా ఉడికింది. అంత మసాలా కూడా లేదు. రైతా వేసుకుంటున్నా.
బా, చికెన్ ముక్క అయితే బాగా కుక్ అయ్యి చాలా బాగుంది.
సిద్ధ, ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది.
నేను సైలెంట్ తినేస్తున్నాను, చెప్పట్లేదు మరి. పెరుగు చట్నీ వేసుకోమ్మా.
వేసుకుంటా.
రే పొట్టి.
ఇలా ఆస్వాదిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ అయితే చేశాను. మా అన్నయ్య పిల్లలు, మా పిల్లలు, మేమిద్దరం చక్కగా ఇవాళ ఇష్టంగా తింటాం అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.